వాతావరణ సమాచారంతో మీ ముందుకైతే రావడం జరిగింది. సో అందరికీ కూడా మనం చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ మంగళవారానికి సంబంధించి మంగళవారానికి సంబంధించిన వాతావరణ సమాచారం అయితే విశాఖ వాతావరణ కేంద్రం అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో మనం అందులో భాగంగా చూసుకున్నట్లయితే చెదురుమదురుగా మనకి మంగళవారం వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అవి మనకి ఎక్కడెక్కడ పడబోతున్నాయి ఏంటనేది ఇప్పుడు చూద్దాం. మనం ముందుగా చూసుకున్నట్లయితే పార్వతీపురం పార్వతీపురంలో మనకి వర్షాలు అయితే పడుతున్నాయన్నమాట. దాంతో తర్వాత మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నం, అదేవిధంగా అనకాపల్లి, దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఏజెన్సీ ప్రాంతమైన రంపచోడవరం ఇలా, దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈస్ట్ గోదావరిలోని ఏజెన్సీ ప్రాంతాలు, వెస్ట్ గోదావరిలో ఏజెన్సీ ప్రాంతాలు, అలాగే కొన్ని కృష్ణాలోని తెలంగాణ అనుకున్న కృష్ణాలో కొన్ని ప్రాంతాలు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రకాశంకు సంబంధించి అంటే ఒంగోలు ఒంగోలుకు సంబంధించి కొన్ని ప్రాంతాల్లోనూ, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు ఇలా ఈ ప్రాంతాల్లో మనకి మంగళవారం అయితే వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఇది మనకి మంగళవారంకి సంబంధించి మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు పొడి వాతావరణం అయితే ఉంటుంది. ఒక లైక్ చేయండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.